కన్నెపొర చిరగకపోతే కన్యత్వం లేదా అని ఇప్పుడు 40-50 ఏళ్ల క్రితం అటువంటి డౌట్లు వచ్చుంటే ఏదైనా అనుకోవచ్చండి. అప్పుడు 10 ఏళ్ళకి, 12 ఏళ్ళకి, 13 ఏళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయి వాళ్ళకి అమాయకత్వంతో మెచ్యూరిటీ లేని స్థితిలో యోని కూడా పరిపక్వంగా మెచ్యూరిటీగా ఆర్గాన్ అనేది డెవలప్ కానప్పుడు పెళ్ళిళ్ళు అయిపోయి అమాయకత్వం, శరీరం మెచ్యూరిటీ అనేది 20, 21, 22, 23 ఆ ఏజ్లో వస్తుంది. 13, 14 ఏళ్ళకి, 8 ఏళ్ళకి, 9 ఏళ్ళకి కూడా పెళ్ళిళ్ళు అయిపోయాయి. అప్పుడు ఫస్ట్ నైట్ టైంలో బ్లడ్ రావడం, లేదంటే కొన్ని రోజుల పాటు ఫస్ట్ నైట్ కాకుండా నెమ్మదిగా ఆ కన్నుపారు చిరిగిపోయిన ఫీలింగ్ వచ్చిన తర్వాత కొంచెం స్పాటింగ్ మరొకటి వచ్చినప్పుడు అమ్మాయ నా పెళ్ళం కన్య అని చెప్పేసి ఆనందపడిపోయేవారు. లేదనుకుంటే ధైర్యంగా ఉండేది అనమాట, మా ఆవిడ వేరే వాళ్ళతో సంబంధం లేదన్నట్టుగా. ఈ కాలంలో ఎవ్వరికీ కూడా వెరీ రేర్గా, చాలా రేర్గా తప్పించి ఈ కన్నెపొర అనేది పెళ్లి కాకముందే దానికదే చిరిగిపోతుంది. ఫస్ట్ నైట్లో చిరగాలనే రూల్ ఏమీ లేదు. ఎందుచేతంటే మీరు కాలేజీకి వెళ్ళాలంటే బస్సు ఎక్కాలి, వేలాది మంది వందలాది మధ్య పోటుకుని వెళ్ళాలి. ఇప్పుడు అంతా పెళ్ళిళ్ళు ఎప్పుడవుతున్నాయి? 25, 28, 30 ఆ వయసులో అవుతున్నాయి. 12కి 13, 14 ఏళ్ళకి కాదు. ఈ మధ్యలో 10 ఏళ్ళు 12 ఏళ్ళ పాటు సైకిళ్ళు తొక్కే వాళ్ళు ఉంటారు, స్పోర్ట్స్లో ఆడే వాళ్ళు ఉంటారు, టైలరింగ్ చేసే వాళ్ళు ఉంటారు, కాలేజీలకి కుస్తీ పట్లు పట్టినట్టుగా కాలేజీలకి వెళ్ళేటప్పుడు బస్సులు ఎక్కినప్పుడు, లేదంటే నిలబడి జర్నీ చేసేటప్పుడు, లేదంటే రకరకాల కారణాల చేత, లేదనుకుంటే హస్తప్రయోగం చేసుకున్నప్పుడు కావచ్చు, లేదనుకుంటే ఇంకే ఏదైనా రూపంలో కాలు మీద కాలేసీలు ఊపుతారు ఇండైరెక్ట్గా, అది కూడా మాస్టర్బేషన్ అండ్ లేడీస్. ఇవన్నీ it's a part of ఇది. ఆ టైంకి వచ్చేటప్పటికంటే ఒకటి యోని మెచ్యూర్ అవుతుంది, రెండు ఆ కన్నెపొర ఏదైతే ఉందో అది ఆటోమేటిక్గా అప్పటికే చిరిగిపోయి ఉండొచ్చు, లేదనుకుంటే ఫస్ట్ నైట్లో 1-2 స్ట్రోకులకి క్యాజువల్గా అది రప్చర్ అయిపోతుంది. బ్లీడింగ్ వచ్చేంత రప్చర్ అక్కర్లేదు. ఎందుకంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు లేట్గా అవుతున్నాయి. ఆ లేట్గా అయిన 10 ఏళ్ల క్రమంలో ఆ ఎనాటమీ ఫిజియాలజీ బాగా డెవలప్ అయ్యి వీళ్ళకి పూర్తిగా మెచ్యూరిటీ వస్తుంది కాబట్టి ఈజీగా దాన్ని తట్టుకుంటారు. వెరీ రేర్గా, చాలా రేర్గా తప్పించి రారండి. అంచేత ఏంటంటే ఫస్ట్ నైట్లో బ్లడ్ రాకపోతే మా ఆవిడ కన్య కాదు అనే ఆలోచనతో ఉండొద్దండి. కొంతమంది బ్లడ్ వచ్చేస్తుందండి ఇంకా ఆగడం లేదంటే అంటున్నారు. ఎందుకు బ్లడ్ వస్తుంది ఏంటనేది గైనకాలజీ దగ్గరికి వెళ్ళాలి మీరు. చాలామంది అమ్మాయిలు అదిగే కాల్ చేస్తున్నారు, బ్లడ్ వచ్చేస్తుందంటే బ్లడ్ ఆగడం లేదండి ఏం చేయాలి అనేది. వాళ్ళు చిన్నపిల్లలు అయి ఉండొచ్చు, లేదంటే ఫోర్స్ఫుల్గా సెక్స్ చేసి ఉండొచ్చు, లేదంటే వేళ్ళకి గోళ్ళు ఉన్నప్పుడు ఆ గోళ్ళ ద్వారా గీతలు పడి ఉండొచ్చు, ఇంకేదైనా కారణాలు ఉండొచ్చు, లేదంటే లోపల ఇన్ఫెక్షన్ ఉండొచ్చు, ఇన్ఫ్లమేషన్ ఉండొచ్చు, ఫంగస్ యాక్ట్ ఈస్ట్ ఉండొచ్చు, ట్రికోమోనాస్ ఉండొచ్చు, రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాలు తెలుసుకుని అనాలిసిస్ ట్రీట్మెంట్ ఇచ్చేది గైనకాలజిస్టు. ఇటువంటి బ్లడ్ కంట్రోల్గా లేకపోయినా రాకపోయినా అసలు బ్లడ్ రాకపోతే మీరేమి భయపడకండి, అది కన్యపొర ఎప్పుడొకప్పుడు చిరిగిపోయి ఉంటుంది. అంతేగాని వేరే అబ్బాయిలతో సంబంధం పెట్టుకుంటే చిరిగిపోయింది అని అనుకోవద్దు, అది కామన్గా పోతుంది అది. నెంబర్ 2, బ్లడ్ వచ్చేసిందండి అని వాళ్ళు ఒకరు సంతోషం, అది ఏ గోల్డ్ వల్ల మరొకటి వల్ల వచ్చిందేమో చూసుకోండి. నెంబర్ 2, బ్లడ్ కంట్రోల్ ఆగడం లేదు అనుకున్నప్పుడు మీరు ఫస్ట్ శానిటరీ నాప్కిన్ వాడుకుని 2-3 రోజులు, వారం రోజులు, 15 రోజులు, 20 రోజుల గ్యాప్ ఇచ్చి చూడండి, ఆటోమేటిక్గా అది హీల్ అయిపోతుంది, మీకు తగ్గిపోతుంది. అప్పటికీ తగ్గకపోతే you need to consult a lady gynaecologist. కాబట్టి సెక్స్ ఎడ్యుకేషన్ పట్ల అపోహలు అనవసరంగా పెంచుకోకండి. పెంచుకునే కొలది అది అనుమానం పెనుభూతం అయి కూర్చుంటుంది. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే.